నా పేరు రవి. నాకు ఒక జబ్బుంది. దాని పేరు మతం. అది నాకెంతలా ఉందంటే నా చుట్టూ ఉన్న ఈ ప్రపంచం కూడా నాకు కనిపించేది కాదు. అలాంటి నాకు మనిషికి మతం కాదు, మనసు ముఖ్యమని చెప్పాడు ఆ పిల్లాడు. నేను చూడలేని ఈ ప్రపంచంలో తను రోజు నన్ను పలకరించేవాడు. కానీ ఏ రోజు నేను అతన్ని పట్టించుకోలేదు. కానీ ఒకరోజు కేవలం నా మతం కానందువల్లే నేను ఆ కుర్రాడిని చూడలేకపోయాను. కానీ ఆ కుర్రాడు అలా కాదు. తను తన మనసును నమ్మాడు. నేను ఎలాంటి వాడినైనా ఆ రోజు నేనున్న పరిస్థితుల్లో నన్ను కాపాడాడు. ఏ గ్రంథం చదివాడో తెలియదు, కానీ నాకు ఒక గొప్ప సత్యాన్ని చెప్పాడు. మనసు మంచిదైతే మతం గొప్పదవుతుంది.